ఇవన్నీ కూడా బెస్ట్ పార్ట్ ఏంటంటే అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి.
ఈ ఫ్యాబ్రిక్ ఇంకా బాగుందండి.
మినిమం 35 నుంచి 40% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి వీటన్నిటి మీద కూడా. ఇన్ని వీవింగ్ మిస్టేక్ sarees అనేది కొన్ని ఫ్యాక్టరీస్తో మనం మాట్లాడుకుంటాము, అక్కడి నుంచి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మన దగ్గరికి. సో ఇవి అన్ని బ్రాంచెస్లో సపరేట్ కౌంటర్స్ పెట్టేసి ఒక 2-3 కౌంటర్స్ పెట్టేసి అన్ని బ్రాంచెస్లో కూడా స్టాక్ ఉంటుంది, ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాము, అది రీఫిల్ చేస్తూ ఉంటాము.
కానీ
సో సేల్ అనేది నేనేం అనౌన్స్ చేయట్లేదు. ఇవి కావాలి అన్న వాళ్ళు కూడా మీరు స్టోర్ని విజిట్ చేసి కావాలని తీసుకోవచ్చు అవి.
కూడా చాలా బాగుందండి.
అండ్ మర్చిపోయాను, అసలు విషయం మర్చిపోయా, మేము హోల్సేల్ బడ్జెట్ కూడా తగ్గించాము ఇప్పుడు.
చెప్పండి.
అంటే యాక్చువల్గా మన దాంట్లో ఎప్పుడు 1 lakh అని చెప్తాం కదా, ఇప్పుడు దాన్ని 50,000కి మేము రెడ్యూస్ చేసాం. అస్సలు ఇలాంటి sarees కొల్లలు అనుకోండి, వీటన్నిటికీ మనం సౌత్ ఇండియా డిస్ట్రిబ్యూటర్స్ మొత్తం, అందుకే ఇన్ని sarees ఉన్నాయి చూసారు ఇప్పుడు. అది విక్టోరియా సిల్క్ అండి, ఇప్పుడు బాగా latest designer concept Victoria silk saree పేరు.
ఎంత బాగుందో.
ఎంత బాగుంది కదా ఫ్యాబ్రిక్, ఎంత బాగుంది, చాలా బాగుంటుంది. సో పెద్దవాళ్ళకు కూడా చక్కగా సఫిషియెంట్గా ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మన దగ్గర. ఉమెన్ ఎంపవర్మెంట్ అండి, ఉమెన్ని మిస్సమ్మ ఆల్వేస్ సపోర్ట్ ఉమెన్.
లేదు కదండి.
హోల్సేల్గా కావాలన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా రండి. ఈ sarees మీకు ఎక్కడా దొరకవు, అంటే దొరకవంటే ఏమైనా దొరుకుతాయి కానీ రేట్లు మాత్రం మనం ఇచ్చే రేట్లు మాత్రం రావు. హైటెక్ ఎగ్జిబిషన్లో 15,000 రూపాయలకి కొనుక్కొని మా దగ్గరికి వచ్చారు. Same to same saree, 100% same to same saree. నేను చెప్పలా, కస్టమర్సే చెప్పారు. 15,000 రూపాయలకి ఎగ్జిబిషన్లో కొనుక్కొచ్చుకున్నారంట. ఇది మా దగ్గర ఎంత తెలుసా? 4,500. నీకు నేనేం చెప్తాను ఎప్పుడు చెప్పు, ఎవరైతే మోర్ హార్డ్ వర్క్ చేస్తారో they will get first rank అని చెప్తానా నీకు?
వాళ్ళకి
నేను అలిగా,
ఎందుకు
sarees ఇమ్మంటే ఇవ్వట్లేదు.
sarees ఇమ్మంటే నేను ఎందుకు ఇవ్వాలి? వాళ్ళని అడగండి, ఇస్తున్నా రోజు అన్ని బ్రాంచెస్లో చాలామంది కస్టమర్స్ వెళ్ళి కొనుక్కున్నారు, ఇస్తున్నామే.
హలో, దిలీప్ గారి దగ్గరకు వచ్చేసామండి. అయితే ఏంటో ఇక్కడ అన్ని మనకి పైతానీ sarees, బనారస్ sarees అన్నీ ఉన్నాయి. ఇవి ప్యూరా అండి లేకపోతే మనకి?
ఇవన్నీ బెనారసి పైతానీ sarees.
ఓకే,
ఎక్కడికి రా నువ్వెక్కడికి రా?
వీడియో చేయలేవు.
వీడియో చేయలేను.
సో వీడియో మధ్యలో కార్తిక్ వచ్చాడు.
ఎందుకురా వీడియో చేయలేనంట?
ఎందుకంటే
పాపం వీళ్ళు నన్ను చాలా మిస్ అవుతుంటారు, మా అమ్మాయి మా అబ్బాయి.
నువ్వు మేము మిస్ అవ్వ, నువ్వే మిస్ అవ్వ కాదు, నువ్వు మిస్ అవ్వ,
నేను మిస్ అవుతారా కార్తీ? ఓవర్ యాక్షన్ వద్దు, అర్థమైందా?
నువ్వే మిస్ అవ్వ, నన్ను నేనే మిస్ అవుతా.
ఎక్స్ట్రా వద్దురా, నేను మిస్ అవుతాను. I miss you so much.
లేదు, నువ్వు అక్కడికి వెళ్ళి, నువ్వు అక్కడికి వెళ్ళి బాగా పనుకుంటావు.
నిన్ను కోహిని అమ్మని మిస్ అవుతాను.
సారీస్
బాగా పనుకుంటానికి వెళ్ళట్లా నేను ఎక్కడికి. నీకు నేనేం చెప్తాను ఎప్పుడు చెప్పు, ఎవరైతే మోర్ హార్డ్ వర్క్ చేస్తారో they will get first rank అని చెప్తానా నీకు?
వాళ్ళకి
వీడికి నేను అదే చెప్తాను, కార్తీ మీ క్లాస్లో అందరికన్నా నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడు నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిద్ది. అట్లానే ఎందులో అయినా
నాకు ఆల్రెడీ వచ్చేసింది ఫస్ట్ ర్యాంక్.
సరే ఆల్రెడీ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే ఇక చెప్పొద్దారా నేను?
చెప్పొద్దు,
సరే వెళ్ళిపో. సరే మిస్ అమ్మ మాది కాదు మందని చెప్పి వెళ్ళు, మాది కాదు.
మిస్ అమ్మ మాది కాదు మనది.
Super go.
సో ఈ sarees ఏంటండి?
ఇవన్నీ కూడా బెనారసి పైతని sarees. నేను క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాను, అన్నీ కూడా బెనారసి పైతానీలు, సూరత్ పైతానీలు కాదు, స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే ఇందులో కొన్ని డిజైన్స్ సూరత్లో కూడా తయారు చేస్తున్నారు. అవి ఇక పచ్చి డూప్లికేట్లు, ఇవన్నీ బాగా మెరుపులు అరుపులు అంతా జరీలు పిచ్చి పిచ్చి వాడతారు. ఇదైతే మాత్రం అది కాదు, చాలా బాగుంటుంది.
ఇది ఎంత పడుతుందండి saree?
ఇవన్నీ ఒక 3500 దగ్గర స్టార్ట్ చేస్తే అప్ టు ఒక 6000 వరకు అట్లా ఉంటాయి. ఏంటి ఇవన్నీ ఆఫర్లు కాబట్టి యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఒక్కొక్కటి ఒక 7000 దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే 12,000 వరకు ఉంటాయి.
ఓకే. సో ఇందులో
ఇదిగో ఆ చీర తీసుకొని చెప్తా. మొన్న ఏదో వీడియో ఇది ఒక్క నిమిషం నేను చెప్తా. మొన్న ఎవరో సేమ్ యాజ్ it is ఇదే చీర, ఎవరో నాకు గుర్తు రావట్లేదు, అయినా గుర్తొచ్చినా నేను పేర్లు చెప్పకూడదు కానీ అట్లా పద్ధతి కాదు. సరే, ఇది 15,000 రూపాయలు హైటెక్ ఎగ్జిబిషన్లో 15,000 రూపాయలకి కొనుక్కొని మా దగ్గరికి వచ్చారు. Same to same saree, 100% same to same saree. నేను చెప్పలా, కస్టమర్సే చెప్పారు. 15,000 రూపాయలకి ఎగ్జిబిషన్లో కొనుక్కొచ్చుకున్నారంట. ఇది మా దగ్గర ఎంత తెలుసా? 4500.
4500 మన దగ్గర?
4500. ఇప్పుడు ఇదే saree ఇంతకుముందు మేము కూడా ఎంతకి 7,900కి అమ్మాం, 7,900. అప్పుడు మార్కెట్లో 12,000 అమ్ముతున్నారు, ఎగ్జిబిషన్లో 15,000 అంట. ఇప్పుడు ఇది మాకు మళ్ళీ ఆఫర్స్లో వచ్చినాయి. ఈ సంక్రాంతి సేల్ సందర్భంగా ఆఫర్స్లో మనకి తక్కువకి ఇచ్చారు. ఇప్పుడు 4,500కి సేమ్ saree, అదే saree 4,500కి వస్తుంది. పాపం వాళ్ళైతే వైఫ్ అండ్ హస్బెండ్ రెండు చీరలు కొనుక్కున్నారు, 15,000 15,000 30,000. మన దగ్గర రెండు చీరలు 9,000. వాళ్ళకి బోది బో వెళ్ళి అడిగారు పాపం వాళ్ళని ఎక్స్చేంజ్ చేయమని. మన చీరలు కూడా తీసుకెళ్ళి నేను ఇచ్చాను అన్నమాట sarees. మీరు వెళ్ళి కావాలంటే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటే వాళ్ళు మన దగ్గర కూడా పెట్టుబడులు కంట అయ్యో మరి మన దగ్గర రెండు కొనుక్కొని వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంకా వాళ్ళు ఎక్స్చేంజ్ చేయలే, ఎవరు ఒప్పుకోరు కదా అది ఇది అని చెప్పి ఏదో చెప్పారంట.
అయ్యయ్యో, ఇది కూడా అసలు బాగుందండి కలర్ కాంబినేషన్ కదా. ఇది మధ్యలో మనకి టిష్యూ లాగా అనిపిస్తుంది. ఇదిగోండి టిష్యూ వచ్చింది అండ్ ఇలా ఉంది. అండ్ ఇంకొకటి అయితే ఇది ప్యూర్ కంచిపట్టు చీరలో వచ్చే మోడల్ అండి. ఈ saree మనకి
ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి, సంక్రాంతి సేల్ సందర్భంగా మంచి ఆఫర్స్లో ఉన్నాయి. అస్సలు ఇలాంటి sarees కొల్లలు అనుకోండి. వీటన్నిటికీ మనం సౌత్ ఇండియా డిస్ట్రిబ్యూటర్స్ మొత్తం, అందుకే ఇన్ని sarees ఉన్నాయి చూసారు. ఇప్పుడు ఈ పైతానీ sarees ఇట్లా వస్తూనే ఉంటాయి మన దగ్గరికి రోజు. ఇలాంటివి మనం ఇచ్చే ప్రైసింగ్ ఎవ్వరు ఇవ్వలేరు ఛాలెంజింగ్గా.
ఇది ఎంత ఉండొచ్చండి? ఇది ఎంత ఉండొచ్చండి?
ఇది వచ్చేటప్పటికి ఒక నాకు తెలిసి ఏమో అండి, ఇప్పుడే వచ్చినాయి కదా sarees, చూడాలి.
ఒక సారీ 3500 ఆ రేంజ్లో ఉంటాయండి.
It's okay. అసలు భలే ఉందండి పట్టు చీర ఫీల్. కంచి పట్టు చీరలో వచ్చే డిజైన్స్ కదండి ఇవన్నీ.
ఇప్పుడు ఇవే sarees 5500 అమ్మాం ఇంతకుముందు, ఇప్పుడు మళ్ళీ ఆఫర్స్లో వచ్చినాయి.
ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయండి, కొన్ని మటుకి నేను చూపిస్తున్నాను. సో ఈ బ్లాక్లో ఇది చూడండి ఎంత బాగుందో, చిన్న బార్డర్లో భలే ఉంది, కట్టుకుంటే మటుకి చాలా బాగుంటుంది.
కొంచెం డిఫరెంట్గా ఉంది కదా కాన్సెప్ట్, ఇలా ఇలా వేవ్స్ని కూడా కొంచెం యూనిక్గా డిజైన్ చేశారు.
అవును అవును, అండ్ చాలా ఇలా కట్టుకోవడానికి చాలా కంఫర్ట్ ఉందండి.
ఫ్యాబ్రిక్ వైజ్ బాగుంటుంది అండ్ రీజనబుల్ రేట్ కూడా 2500 అట్లా ఉండిద్ది ఇది.
అంతేనా?
అంతే.
బాగుంది. మీరు పట్టుకుంది పోచంపల్లి డిజైన్ లాగా ఉంది.
ఇది చూసారు పోచంపల్లి డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బెస్ట్ పార్ట్ ఏంటంటే అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి.
ఈ ఫ్యాబ్రిక్ ఇంకా బాగుందండి.
మినిమం 35 నుంచి 40% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి వీటన్నిటి మీద కూడా. అన్నీ కూడా కొత్త కలెక్షన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ ఈ రేట్లు అయితే రావు. మన సంక్రాంతి పండగ కాబట్టి ఈ ఆఫర్స్.
దిలీప్ గారు, మా సైడ్ నుండి మీరు ఒకటి చెప్పాలండి. నా ఫ్రెండ్స్, మా చుట్టాలు అందరూ మిస్సమ్మకి వస్తారు, ఫెస్టివల్స్ పండగ అని చెప్పేసి మ్యారేజ్ డేలని అక్కడికి వచ్చి నాకు కాల్ చేస్తారు.
చెప్పండి.
ఏమని అంటే, స్వప్న నేను ఇక్కడ ఉన్నాను, దిలీప్ గారికి చెప్పండి, ఎందుకంటే మీతో నేను డైరెక్ట్ మాట్లాడతానని తెలుసు.
అవును,
అసలు వాళ్ళకి మనం ఎంత మార్జిన్ వేస్తాము, అసలు అందులో ఎంత ఉంటుంది, అవి కొంచెం చెప్పండి మీరు ప్లీజ్.
ఏమీ ఇవ్వలేము, ఏమీ ఇవ్వలేను, దయచేసి సారీ, నేను ఏమనుకోద్దు. ఎందుకంటే మనం వేసే రేట్లే the lowest నేను చెక్ చేసుకొని వేస్తున్నాను. సో దాని మీద మళ్ళీ డిస్కౌంట్స్ అనేది నేను ఇవ్వలేను.
నేనేమో వాళ్ళకి ఏం చెప్పలేను, కనీసం కాల్ కూడా చేయకుండానే నువ్వు చెప్పేస్తున్నావు, నేనేదో కావాలని చెప్తున్నాను అనుకుంటున్నారు. సో మీరు చెప్పండి.
మీరు ఆల్మోస్ట్ ఎవరిని రిఫర్ చేయరు, అదే I mean చెప్పరు కదా డిస్కౌంట్స్ అని చెప్పి.
సో అది అన్నమాట.
వేసేది మనం చాలా రీజనబుల్ రేట్లు వేస్తున్నామండి, అందుకని అవ్వట్లా. మర్చిపోయాను, హోల్సేల్గా కావాలన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా రండి. ఈ sarees మీకు ఎక్కడా దొరకవు, అంటే దొరకవంటే ఏమైనా దొరుకుతాయి కానీ రేట్లు మాత్రం మనం ఇచ్చే రేట్లు మాత్రం రావు. ఎందుకంటే మనం సౌత్ ఇండియా డిస్ట్రిబ్యూటర్స్ ఈ sarees అన్నిటికీ కూడా. సో మనం ఇచ్చేది బెస్ట్ ప్రైస్ ఉండిద్ది. సింగిల్ saree అయినా సరే హోల్సేల్ రేట్లకి ఇస్తున్నాము. అండ్ బొటిక్స్ వాళ్ళందరికీ కూడా మోస్ట్ welcome.
Yes, and ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, చెప్పండి.
అండ్ మర్చిపోయాను, అసలు విషయం మర్చిపోయా, మేము హోల్సేల్ బడ్జెట్ కూడా తగ్గించాము ఇప్పుడు. అంటే యాక్చువల్గా మన దాంట్లో ఎప్పుడు 1 lakh అని చెప్తాం కదా, ఇప్పుడు దాన్ని 50,000కి మేము రెడ్యూస్ చేసాం. ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, 1 lakh అంటే మేము ఎఫర్ట్ చేయలేకపోతున్నాము, 50,000 అయితే బాగుండిద్ది అని చెప్పి చాలామంది రిక్వెస్ట్లు వస్తున్నాయి మాకు. సరే ఇంకా మేము మీకోసమే కదా చేసేది, సో డెఫినెట్గా మీ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి 50,000 రెడ్యూస్ చేసాం. సో 50,000 నుంచి మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఏదో ఇక బయట వాళ్ళు వీళ్ళు చెప్పేటట్టుగా 10,000 20,000కి అయితే మాత్రం హోల్సేల్ అనేది that is fake.
అంటే హోల్సేల్ అంటే మీకు అర్థమైందో అవ్వలేదో, హోల్సేల్కి సపరేట్ రేట్ ఉంటుంది.
ఊరకే చెప్పడం కాదు.
ఇప్పుడు రిటైల్ కంటే ఒక్కొక్క saree మీద దాని పర్సంటేజ్ వేరే ఉంటుంది, దీనికి వేరే కాస్ట్ ఉంటుంది అనమాట. అంటే మీరు ఇక్కడ ఒక 10 చీరలు తీసుకొని వెళ్తే దాని మీద మీకు బెనిఫిట్ రావాలి, వచ్చిపోయే దారి ఖర్చులు అండ్ మీరు సేల్ చేసుకోవడానికి కొంచెం బెనిఫిట్ రావాలి. సో అలా రావాలి అంటే బల్క్లో ఒక 1 lakh తీసుకుంటే sarees ఎక్కువ వస్తాయి అండ్ కాస్ట్ కూడా మనం చూసి వేయొచ్చు అని చెప్పేసి దిలీప్ గారు అలా పెట్టారు. కానీ చాలా మంది మీకు 1 lakh అంటే చాలా తక్కువ అనుకుంటున్నారా, 1 lakh కూడా పెట్టలేను అని కామెంట్స్ పెట్టారు.
<laughs>
ఏదైనా కూడా రండి రండి బిజినెస్ చేసుకోండి అంటున్నా, సేమ్ బిజినెస్ మిమ్మల్ని కూడా స్టార్ట్ చేయు అన్నప్పుడు అందులో ఎలాంటి కల్మషం లేదు కదండి.
సి ఉమెన్ ఎంపవర్మెంట్ అండి. ఉమెన్ని Missamma always support women. So డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు బయటికి రావాలి. అంటే ఇంట్లో ఎందుకు కూర్చుంటాం ఖాళీగా, అంటే ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను, అందరూ వర్క్ చేస్తున్నారు ఇప్పుడు, చేయని వాళ్ళు మాత్రం ఇదొక బిజినెస్, ఇదొక మీ కెరియర్ లాగా చూస్ చేసుకోండి అని చెప్తున్నా.
సో ఇప్పుడు బెస్ట్ కదా, 50,000 తీసుకెళ్ళండి, వర్త్ ఒక 10-20 sarees అట్లా తీసుకొని వెళ్ళేసి ఇంకో అంటే ఇక్కడ 1000 నుండి స్టార్ట్ అవుతాయి కదా.
ఇంకా ఎక్కువే వస్తాయి, బాగానే వస్తాయి. 1000 స్టార్ట్ అయినా అందరూ 5000 రేంజ్ అట్లా కొనరు కదా.
అవును. సో ఎన్ని sarees వస్తాయో అన్ని sarees తీసుకెళ్ళండి, మీ selection.
సో వస్తాయి, మీ సెలక్షన్ అది. ఇప్పుడు ఇది all Depends on customer, వాళ్ళ సర్కిల్లో ఎంత
అవును, ఇలా 2500 3000 అంటే చాలా వస్తాయి.
చాలా వస్తాయి. అండ్ ఏంటంటే వాళ్ళ సర్కిల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎంతలో కొంటారు, వాళ్ళ చుట్టాలు ఎంతమంది ఏ రేంజ్లో కొంటారు, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి రేంజ్ వాళ్ళది.
సో 50,000 కూడా రిటైల్లో ఇస్తారంట.
ఎస్, వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు.
సో రిటైల్ కదా, హోల్సేల్, హోల్సేల్లో ఇస్తారంట.
సారీ, హోల్సేల్లో
సో ఆ బడ్జెట్కి వచ్చి తీసుకెళ్ళండి. ఈ saree design కూడా చాలా బాగుందండి, మంచి లైట్ లావెండర్లో కలర్ఫుల్ పైతానీ డిజైన్ వచ్చింది. అండ్ మధ్య మధ్యలో మీకు ఆ టిర్ర టిర్ర సౌండ్లు అవి వస్తున్నాయి కదా, ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూస్తే కనుక చాలా స్టాక్ వచ్చింది. అవన్నీ ఇప్పుడు ట్యాగ్స్ వేసి అన్ని షోరూమ్స్కి పంపిస్తున్నారనమాట. అండ్ ఇది చూడండి, చిన్న సింపుల్ బార్డర్,
ఇలా ఎవ్రీడే స్టాక్ వస్తూనే ఉండిద్ది. కంచిపట్టు sarees అయితే ప్రతిరోజు పార్సిల్స్ వస్తాయి మనకి.
ఇది చాలా బాగుందండి. ఇది ఏం మెటీరియల్ దిలీప్ గారు?
ఇదిగోండి, ఇవన్నీ కంచిపట్లే.
దిలీప్ గారు ఇది చెప్పండి,
అది విక్టోరియా సిల్క్ అండి, ఇప్పుడు బాగా latest designer concept, Victoria silk saree పేరు.
ఎంత బాగుందో.
ఎంత బాగుంది కదా ఫ్యాబ్రిక్, ఎంత బాగుంది, చాలా బాగుంటుంది.
అవును,
సారీ, ఇట్లా పట్టుకోండి, ఇట్లా వస్తుంది
భలే బాగుంది saree, భలే ఉందండి. ఎంత ఉంటుంది కాస్ట్?
ఫ్యాబ్రిక్ చెప్పాలంటే మెయిన్గా అసలు.
అవును,
ఇది ఒక 35 అట్లా ఉంటుంది అనుకుంటా.
ఒక కరెక్ట్ కాస్ట్ చెప్పండి దీని మీద వీడియో.
ఇంకా రేట్లు వేయలేదండి ఇవి. అండి 39 అట్లా ఉండిద్దండి, 35 39. ఇందులో కూడా చాలా క్వాలిటీస్ వచ్చేసినాయి ఇప్పుడు.
ఓన్లీ 3 కలర్సా?
39 అనుకోండి ఇక ప్రస్తుతానికి, కరెక్ట్గా చెప్పలేను, అది క్యాలిక్యులేషన్లు వేయాలి కదా కొంచెం.
ఇంకా ఓపెన్ చేసి ఇప్పుడే మొన్న నేను ఫంక్షన్కి బ్లాక్ కలర్ saree కట్టుకున్నానండి, మనదే గ్లాస్ ఆర్గంజా.
Glass organza, yes yes yes, గ్లాస్ బాగుంటాయి అవి కూడా.
చాలా చాలా బాగుందన్నారు అందరూ.
అన్ని party wear sarees అయితే వస్తున్నాయి నిజంగా మన దగ్గర ఇప్పుడు. అల్టిమేట్ కలెక్షన్స్ వచ్చేస్తాయి మనం.
ఇది భలే ఉందండి, హాయిగా ఉంటుంది, డే అంతా కట్టుకోవచ్చు.
Fabric, main fabric Victoria silk అని మనం ఇంట్రడ్యూస్ చేసాం.
నైస్. ఇందులో కలర్స్ ఇవి ఉన్నాయండి.
సరే 39 యాక్చువల్గా ఎక్కువే ఉండిద్ది క్యాలిక్యులేషన్ వేస్తే. సరే దీని వరకు 39 అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
ఓన్లీ 3 కలర్స్ ఇప్పుడు ఇవి.
39లో 3 కలర్సే ఉన్నాయి అంతే. అంతే 3 వచ్చినాయిగా. 3 కలర్స్ కావాలన్న వాళ్ళు మీరు తీసుకోండి. రిచ్ పళ్ళు వస్తుంది, ఎంబోస్ బ్లౌజ్ వచ్చింది ఇట్లాగా, ఎంబోస్ బ్లౌజ్. ఎంత?
దిలీప్ గారు, మీరు ఎప్పుడు యంగ్స్టర్స్కి ఎక్కువ చూపిస్తారండి, ఇక్కడ పెద్దవాళ్ళకు ఉన్నాయి, ఇవి చూపించండి ఫస్ట్.
<laughs>
అవును, సంక్రాంతి పండగకి పెద్దవాళ్ళకు కూడా కొనివ్వాలిగా.
పెద్దవాళ్ళు ఉంటాయండి. మిస్సమ్మ అంటే హ్యాండ్లూమ్స్, హ్యాండ్లూమ్ sarees లేకుండా ఎట్లా ఉంటాయి?
కరెక్టే, కానీ మనం ఎక్కువ ఆఫీస్ వేర్ వాళ్ళకి, అంటే నా ఛానల్ ఎక్కువ చూపిస్తుంటాం.
అవునులేండి.
ఇవి చాలా బాగున్నాయి పెద్దవాళ్ళకి. ఇది
ఇది ప్యూర్ వెంకటగిరి కాటన్, ఇట్లానే గద్వాల కాటన్, మంగళగిరి కాటన్, ఇంకా కాటన్స్ చూపించమంటే చాలా ఉన్నాయి అసలు. ఒకసారి కాటన్స్ చూపిద్దాం పని.
చూపిద్దాం, అస్సలు ఎప్పుడు చూపించలేరు నాకు కాటన్.
పదండి.
రండి,
యా
ఇవన్నీ కాటన్స్ ఏనా? ఇన్ని కాటన్స్ ఉంటాయా మన దగ్గర?
మరి <laughs> చాలా ఉంటాయి. ఒకసారి ఇట్లండి ఇట్లండి ఇట్లండి. ఇదిగో ఇంకోటి కూడా ఇప్పుడు ఇదిగో వీవింగ్ మిస్టేక్ sarees, ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ sarees కనిపిస్తుందా? 5500 2500కి ఇట్లాంటి sarees అన్ని. ఇదిగోండి ఇది బెనారస్ సిల్క్, పైతానీలు ఇవన్నీ ఉంటాయి. ఒక్కసారి ఇటు వచ్చి ఎన్ని ఉన్నాయి చూపించు. అటు అటు అన్ని థౌజండ్స్ ఆఫ్ sarees ఉంటాయి.
ఇవి ఎప్పుడు సేల్ పెడతారండి?
ఇది సేల్ ఏం పెట్టం, అదే ఇప్పుడు అదే క్లియర్గా చెప్తున్నా, సేల్ ఏం అనౌన్స్ చేయట్లేదు మనం. ఇన్ని వీవింగ్ మిస్టేక్ sarees అనేది ఫ్యాక్టరీ, కొన్ని ఫ్యాక్టరీస్తో మనం మాట్లాడుకుంటాము, అక్కడి నుంచి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మన దగ్గరికి. సో ఇవి అన్ని బ్రాంచెస్లో సపరేట్ కౌంటర్స్ పెట్టేసి, ఒక 2-3 కౌంటర్స్ పెట్టేసి అన్ని బ్రాంచెస్లో కూడా స్టాక్ ఉంటుంది, ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాము, అది రీఫిల్ చేస్తూ ఉంటాము.
కానీ
సో సేల్ అనేది నేనేం అనౌన్స్ చేయట్లేదు. ఇవి కావాలి అన్న వాళ్ళు కూడా మీరు స్టోర్ని విజిట్ చేసి కావాలని తీసుకోవచ్చు. అవి
సో కాటన్స్ గురించి చెప్పండి మరి.
కాటన్స్ అదే ఇదిగోండి, ఇది కంచి కాటను, నారాయణపేట, చాలా ఉంటాయి కాటన్స్ అన్ని రకాల. ఇది మంగళగిరి కాటను, తర్వాత గద్వాలు ఉంటాయి, ఈ చందేరి కాటను, ఇదిగోండి ఇది గద్వాల కాటను ఇట్లాగా.
కాటన్, ఇవన్నీ హ్యాండ్లూమ్స్ కదండి?
తర్వాత ఇవన్నీ హ్యాండ్లూమ్స్. ప్రింటెడ్ కాటన్ కూడా ఉంటుంది, గుంటూరు కాటన్ అని చెప్పి అది ఉంటుంది. ఇదిగోండి ఇది కలంకారీ ప్యాచ్, ఇది నేను అంటుంది గుంటూరు కాటన్, ఇలా ప్రింటింగ్ స్టైల్లో వస్తుంది. అండ్ ఇవన్నీ కోనసీమ కాటన్ sarees ఇట్లా ప్రింట్లో వస్తాయి.
ఒకసారి చూద్దాం.
ఖాదీ కాటన్ ఉంటాయి.
ఇవి కోనసీమ కాటన్ అండి. జస్ట్ వాష్ చేసి వేసేసుకోవడమే. దీనికి యాక్చువల్లీ గంజి కూడా అవసరం లేదు.
చాలా బాగుంటాయి, క్లాస్గా ఉంటాయి. ప్రింటింగ్ కాన్సెప్ట్స్ వస్తాయి అన్నీ.
దీని కాస్ట్ వచ్చేసి 2200 ఉంది. ప్యూర్ కాటన్,
ఇది ఖాదీ కాటన్, ఇది ఖాదీ కాటన్. కోనసీమ కాటన్ వేరే ర్యాక్లో సర్దినట్టున్నారు. ఇట్లాగా ఇవన్నీ కూడా ఇంకా కాటన్స్లో కూడా number of designs, number of colours అన్నీ ఉంటాయి.
బెంగాల్ కాటన్.
బెంగాల్ కాటన్ అట్లాగా. సో పెద్దవాళ్ళకు కూడా చక్కగా సఫిషియెంట్గా ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి మన దగ్గర. సో హ్యాపీగా వచ్చి ఇదిగోండి ఇవి కలంకారీలు. కలంకారీ ఇక స్టాండర్డ్ అందరికి తెలిసిందే. ఇలాంటి డిజైన్స్ మొత్తం. ఇక అది ఇదేం లేదు, ఇక అన్ని ఆల్ వెరైటీస్ ఏది కావాలంటే అది, అన్ని డిజైన్లు అన్ని కలెక్షన్స్ మిస్సమ్మలో ఉంటాయి. 365 days offers ఉంటాయి. మంచి మంచి కలెక్షన్స్ అన్నిటి మీద కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ సంక్రాంతికి మాత్రం దుమ్ము దులుపుదాం రండి.
సంక్రాంతి పండగకి దిలీప్ గారు చెప్పినట్టుగా అన్నీ మిస్సమ్మలో రెడీగా ఉన్నాయి. కాటన్ sarees దగ్గర నుండి కంచి పట్టు చీరల వరకు ఏ saree ఇక్కడ లేదు అన్నట్టుగా లేదు. కొత్త వెరైటీస్ చాలా వచ్చాయి, అన్ని బడ్జెట్లో.
యా,
సో ఇంకా మేమైతే వీడియో పెట్టేశాము, మీరు ఒకసారి చూసి మీకు ఏవి కావాలంటే ఆన్లైన్ షాపింగ్ అయినా చేసుకోవచ్చు. అండ్ వెబ్సైట్ గురించి చెప్పలేదే,
వెబ్సైట్ కూడా వచ్చింది, missamma.in website ఉంది. ఆ వెబ్సైట్లో కూడా మీకు ఏం కావాలంటే అవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా.
మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.